వందనాలండి. డాడీకి మమ్మీకి నా వందనాలండి. కూడి వచ్చిన సంఘస్థులందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి గడిచిన సంవత్సరంలో మరి నా భర్త గల్ఫ్ కంట్రీలో 7 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నారు. సో డాడీ దగ్గరికి 1 ఇయర్ నుంచి నేను వస్తున్నాను. అయితే డాడీ మరి నా భర్త కోసం మరి ప్రవచించారు, అతి త్వరలో మరి నీ భర్త ఇక్కడికి వచ్చేసి ఉండిపోతారమ్మా, మీ ఇద్దరు పరిచర్య చేసుకుంటారు అని దేవుడు మరి డాడీ ద్వారా మాట్లాడి మరి నాకు చెప్పడం జరిగింది. అయితే మరి పరిచర్య చేస్తే మాకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, మా ఇబ్బందులు మాకు ఎలాగ మెయింటెనెన్స్ అవుతుందని మేము చాలాసార్లు ఆలోచించాం. అది మేము చాలా కొంచెం మా పరిస్థితి గడవదేమో ఇల్లు అని అక్కడ ఉండడమే జరిగింది. కానీ 1 ఇయర్ 2 టైమ్స్ ఇక్కడికి వచ్చి వెళ్ళారు. అయినా సరే డాడీ ప్రవచించడం జరిగింది. అయితే మళ్ళీ వెళ్ళినా సరే ఆయనకి జాబ్ ఉండేది కాదండి. 1 మంత్ ఉంటే 1 మంత్ మళ్ళీ ఖాళీగా ఉండడం జరిగింది. డాడీకి చెప్పాను, నువ్వు దిగులు పడకమ్మా, నీ భర్త నీ దగ్గరికి క్షేమంగా తిరిగి తీసుకొస్తారు దేవుడు, మీరు పరిచర్యలో వాడబడతారు అని చెప్పారు. కానీ నేనైతే ఎన్నికలేని దాన్ని. మరి దేవుడు ఎంతగానో మమ్మల్ని అట్టి రీతిగానే మరి పరిచర్యలో వాడుకుంటున్నాడండి. దేవునికి ఎన్నో వందనాలు. ఎందుకంటే మేము చిన్నగా ఒక సువార్తను చాటాలని అందరికీ మేము ఒక చిన్నగా పరిచర్య ఏర్పాటు చేసుకున్నాం. అది కేవలం డాడీ చెప్పిన మాటలను బట్టి దేవుడు ఎంతగానో మరి డాడీ ద్వారా మాకు బయలుపరిచాడు. అలాగే మరి జనవరిలో ఫస్ట్ వీక్లో వచ్చినప్పుడు కూడా మీకు 3,50,000 డబ్బులు అకౌంట్లో పడతాయని చెప్పారు. నేను అనుకున్నాను మా దగ్గర డబ్బులు లేవు కానీ మాకు డబ్బులు పడడం ఏంటి అని అనుకున్నాను. కానీ మాకైతే ఒక ల్యాబ్ పెట్టుకోమని దేవుడు చూపించాడు. ఏదో ఒక జీవనోపాధి ఉంటూ మేము పిల్లల్ని గడుపుకుంటే సేవ చేద్దామని మేము తీర్మానం తీసుకున్నామండి. అట్టి రీతిగానే దేవుడు మరి ఆ లోన్ శాంక్షన్ చేసి ఆ ల్యాబ్కి తగిన ధనాన్ని మాకు సమకూర్చారండి. 3,50,000 మాకు అకౌంట్లో పడ్డదండి. అందుని బట్టి మరి డాడీకి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇలాంటివి ఎన్నో డాడీ మాకు ఈ 1 ఇయర్లో బయలుపరిచారండి. అవన్నీ మాకు జరుగుతూనే ఉన్నాయి. సో మా హస్బెండ్ విషయంలో కూడా కొన్ని కొన్ని ఇబ్బందుల్లో గల్ఫ్ ఏరియాలో మరి పోలీస్ స్టేషన్లో కూడా పెడదామని చూసారు. అవన్నీ డాడీ మరి మాకు ఎంతగానో ప్రవచనాలతో మరి ప్రవచించి మాకు భద్రతని ఇచ్చేలాగా మరి దేవుడు మరి డాడీతో తెలియజేశాడు. అందరిని బట్టి వందనాలు. నా భర్త ఇక్కడే ఉన్నారండి. మరి ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్గా మరి సొంత ల్యాబ్ తీసుకొని మరి ఆ యొక్క టెస్ట్లు అవి చేయడం జరుగుతుంది. మరి మేము పరిచర్యలో వాడబడాలని మీ అందరి ప్రార్థన జ్ఞాపకం చేసుకుని చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఈవెన్ కుమార్తె ఎంతో తగ్గించుకుని బిడ్డ చక్కటి సాక్ష్యం ఇచ్చారు. ఈవెన్ స్టార్టింగే విషయం ఏంటి చెప్పనా, బిడ్డలు కష్టపడుతూ దేవుని పరిచర్య చేస్తున్నారు ఆల్రెడీ. ఆత్మల వర్షము, ఆత్మల పంట వస్తుంది. సరి అయిన బిడ్డ, దేవుడు చెప్తున్నాడు, రెండు చోట్ల స్థలాలు దేవుడిచ్చి దేవుని సేవ బహు విస్తారంగా ఫలించబోతూ ఉన్నాయి. హల్లెలూయా. నీ కుమార్తెను గొప్ప మహిమ అభిషేకంతో స్వస్థపరుస్తున్నాడు. ఓ, ఇప్పుడే నీ నడుము నొప్పిని కూడా, ఈవెన్ మైగ్రేన్ తలపోటు నుంచి కూడా దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తున్నాడు. Even yes, yes, yes.
అవును.
హల్లెలూయా. చప్పట్లు కొట్టి ప్రభు చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నారు తెలుసు బిడ్డ? విస్తారంగా ద్వారాలు దేవుడు తెరుస్తున్నాడు. డబ్బులు 3 లక్షలు ఎట్లా వచ్చాయో అలాగే మీ సేవలో కూడా 300 ఆత్మలు వచ్చునుగాక. హల్లెలూయా. దేవుడు అద్భుతం చేస్తాడు. Thank you. God bless you బిడ్డ.